Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 164 ఏపీ మోడల్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. మరి ఈ 164 ఏపీ మోడల్ స్కూల్స్ లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన పనిచేస్తున్నటువంటి టీజీటీ పీజీటీల యొక్క సర్వీసెస్ అనేవి పొడిగించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఒప్పంద అధ్యాపకుల కాలపరిమితి పొడిగింపు. Andhra Pradesh model schools, AP model schools ఒప్పంద ఉపాధ్యాయులు మరో 11 నెలలు విధుల్లో కొనసాగనున్నారు. వీరి పదవీ కాలాన్ని పొడిగిస్తూ పాఠశాల విద్యా ముఖ్య కార్యదర్శి కోనా శశిధర్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు 211 మంది, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు 71 మంది, అంటే పీజీటీలు 211, టీజీటీ 71 మంది పదవీ కాలాన్ని జూన్ 1వ తేదీ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ 30 వరకు పొడిగిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్తర్వులు తక్షణమే అమలవుతాయని వెల్లడించారు. కాబట్టి ఎవరైతే ఏపీ మోడల్ స్కూల్స్ లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన పని చేస్తున్నారో అటువంటి వారందరికీ కూడా ఇది శుభవార్తని తెలియజేయచ్చు. వారందరి సర్వీసెస్ ను రెన్యువల్ చేయడం జరిగింది. కాబట్టి ఏపీ మోడల్ స్కూల్స్ లో ఉన్నటువంటి టీజీటీ మరియు పీజీటీలు ఏప్రిల్ 30వ తేదీ వరకు వారి యొక్క సర్వీసెస్ ను పొడిగించడం జరిగింది. ఇది AP model schools TGT పీజీటీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.